జిఎస్టి తగ్గుదలతో వాహనదారులకు ఎంతో మేలు చేకూరుతుందని కావలి ప్రాంతీయ రవాణా శాఖ అధికారి మురళీధర్ పేర్కొన్నారు. కావలి రవాణా శాఖ ఆధ్వర్యంలో కావలిపట్నంలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్థానిక సెల్ఫీ సెంటర్ వద్ద ఈ కార్యక్రమాన్ని రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. కావలి ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, కావలి వాణిజ్య పన్నుల అసిస్టెంట్ కమిషనర్ పివి వరప్రసాద్తో పాటు స్థానిక నేతలు బాబురావు, రంగారెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రకృతి ఇంత ప్రతికూలంగా ఉన్నా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇక్కడ ఇంతమంది చక్కటి
ఒక ప్రతిష్టాత్మక రోజు. ఎందుకంటే ఇప్పుడు ఈ అన్ని వెహికల్స్ టూ వీలర్స్ నుంచి ఫోర్ వీలర్స్, నెక్స్ట్ అదేవిధంగా రైతులు ఉపయోగించేటువంటి ట్రాక్టర్లు, వాటికి నెక్స్ట్ ఈ టాటా ఏసీ మధ్యతరగతి వాళ్ళు ఎల్జీబీ గూడ్స్ వెహికల్స్ సరుకు రవాణా వాహనాలకు గవర్నమెంట్ వారు జిఎస్టీ రేటును చాలా ఈ ప్రజల యొక్క పరిస్థితిని గమనించి చాలా వరకు తగ్గించినారు. టెన్ పర్సెంట్ ఒక్కో దానికి ఎయిట్ పర్సెంట్, దానివల్ల టూ వీలర్స్కు ఎనిమిది వేల నుంచి పదిహేడు వేలు, అదేవిధంగా ఈ ఫోర్ వీలర్ వెహికల్స్ కొన్న వాళ్ళకు దాదాపు రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు, అలాగే ట్రాక్టర్లు ట్రాక్టర్లు వాళ్ళకి సుమారుగా నలభై వేల నుంచి యాభై వేల వరకు లబ్ధి చేకూరింది. అదేవిధంగా ఈ పనిముట్లు టూల్స్, ఇదే విధంగా ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా వాటికి కూడా ఈ ఐటీసీ మీరు దాన్ని దాన్ని క్లెయిమ్ చేసుకునే వెసులుబాటుని గవర్నమెంట్ వారు కల్పించినారు. ఈ దీనివల్ల ఏమంటే ముఖ్య ఉద్దేశము మధ్యతరగతి ప్రజలకు ఎక్కువ అమౌంట్ పెట్టి కొనలేని వారికి చాలా వరకు తగ్గించారు. వారి కొనుగోలు శక్తిని పెంచే ఉద్దేశంతో అందరూ అందరూ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఈ వెహికల్స్ కానీ టూల్స్ కానీ మెడికల్స్ అన్నీ ఈ ప్రొవిజన్స్ అన్నిటిపైన తగ్గించినారనమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారనేసి ఉద్దేశంతోనే ఈరోజు రవాణా శాఖ మా గవర్నమెంట్ తరఫున మాకు ఆదేశం ఇచ్చినది. సో దాని ప్రకారంగా ఈ ప్రోగ్రామ్ను మేము నిర్వహించుతున్నాము. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను అందరినీ కోరుతున్నాను. Thank you.
మన ప్రియతమ ప్రధానమంత్రి గారైనటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భారతదేశంలోని విప్లవాత్మకమైనటువంటి గొప్ప పన్నుల సంస్కరణల్లో భాగంగా సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనేటటువంటి కార్యక్రమంలో మన కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారైనటువంటి మన పవన్ కళ్యాణ్ గారు, మన అందరూ అందరి యొక్క సహకారంతో మన భారతదేశంలో వచ్చినటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి ఆ యొక్క ఫలాలు అందరికీ అందాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రవాణా శాఖకు అప్పగించినటువంటి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అధ్యక్షులు శ్రీమతి పోతుగంటి అలేఖి.
కార్యక్రమానికి విచ్చేసిన మన ఏఎంసీ చైర్మన్ అలేఖ్య గారికి, మన పట్టణ పెద్దలు బాబురావు గారికి, రంగారెడ్డి గారికి, మహిళా అధ్యక్షురాలు గారికి, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్టీఓ గారికి, ఎంవీఐ గారికి, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారికి, సిటీఓ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా కర్నూలులో ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మీద ప్రజలందరికీ కూడా ఏ విధంగా దీనివల్ల లబ్ధి చేకూరుతుంది అనేది కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. మనకి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మనకి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే పథకం ద్వారా చాలా ఉపకరణాలకి మనకి ట్యాక్స్ అనేది, జిఎస్టి ట్యాక్స్ అనేది తగ్గబోతుంది. రాబోయే రోజుల్లో దీనివల్ల మధ్యతరగతి వాళ్ళు చాలా వరకు బెనిఫిట్ పొందుతారు. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తే ట్రాక్టర్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఎందుకంటే ట్రాక్టర్స్ అన్ని కూడా రైతులు ఉపయోగించే పరికరాలు. వీటిల్లో కూడా దాదాపు సెవెన్ పర్సెంట్ జిఎస్టి తగ్గుతుంది. దానివల్ల కూడా రైతులందరూ కూడా ఉపయోగపడబోతున్నారు. ఇలానే ప్రతి ఒక్క రంగంలో, ఏ రంగం చూసా ఆ రంగం చూసా అని కాకుండా ప్రతి ఒక్క రంగంలో కూడా జిఎస్టి అనేది చాలా తగ్గటం వల్ల ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇది అన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫలాలు ప్రతి ఒక్కళ్ళు కూడా అందుకోవాలి. అలానే ఎవరైనా ఉపకరణాలు కొన్న వాళ్ళు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కూడా వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకుంటే దాన్ని కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సిటిఓ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావలి శాసనసభ్యులు పెద్దలు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ లో కార్యక్రమంలో ఈ రోజు ఈ కార్యక్రమం చేసిన కూటమికి సంబంధించిన నాయకులు పెద్దలందరికీ మరియు అధికార యంత్రాంగం ఆర్టీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మరియు వారి అందరి సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగించుకునే కార్యక్రమం కాబట్టి వినియోగదారులు కానివ్వండి, కొనుగోలుదారులు కానివ్వండి, సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఈ కార్యక్రమం ప్రవేశపెట్టి జిఎస్టి అనేది ప్రవేశపెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబంలో, పేద కుటుంబంలో పది రూపాయలు ఖర్చు చేసేవాడు పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు ఖర్చు చేసేంత ఇది జిఎస్టి అనేది ఎప్పుడు మునుపెన్నడూ లేదు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక కావలి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్క కార్యక్రమం చేపట్టినా గానీ ఎంతో ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాలు చేపడుతూ ఉంది. పెన్షన్స్ దగ్గర నుంచి మళ్ళీ housing for housing for all దగ్గర నుంచి కానీ ఏ కార్యక్రమం చేపట్టినా ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇది గమనించుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చాకే మన రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. మరియు ఈ రోజు కర్నూలులో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి వస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఈ కార్యక్రమం పాల్గొంటున్న రాష్ట్ర ప్రజలందరూ కూడా అందరూ వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎక్కడెక్కడ వారి ప్రాంతాలకు సంబంధించి కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. అందరూ ఈ జిఎస్టి అనేది ప్రతి ఒక్క పేదవాడు, మధ్య తరగతి, ప్రతి ఒక్క కుటుంబాలను కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఇక్కడికి విచ్చేసిన.